హలో అండి, ఈ స్టోరీ చాలా బాగుంటుంది, చివరి వరకు వినండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సీతమ్మకి మాట్లాడడం తక్కువ, వినడం ఎక్కువ. ఊరిలో వాళ్ళు ఆమెను మౌనంగా ఉండే ఆవిడ అని పిలిచేవారు. ఒకరోజు ఊరిలో పెద్ద గొడవ జరిగింది. అందరూ మాట్లాడుతున్నారు, ఎవరూ వినడం లేదు. కోపం పెరిగింది, మనసులు దూరమయ్యాయి. అప్పుడు సీతమ్మ ముందుకు వచ్చింది. ఆమె ఏమీ మాట్లాడలేదు, కేవలం ఒక్కొక్కరి మాటను ఓర్పుగా వింది. కొంతసేపటికి గొడవ తగ్గింది, ఎందుకంటే మొదటిసారి అందరూ వినబడుతున్నారు. ఊరి పెద్దలు ఆశ్చర్యపోయారు. ఒక్కరు అన్నారు, అన్ని మాటల మధ్య నిశ్శబ్దం మనల్ని కదిలించింది. ఆ రోజు నుంచి సీతమ్మకి కొత్త పేరు పెట్టారు, మనసు వినే మనిషి. ఈ కథలో సందేశం ఏంటంటే, ఎప్పుడూ మాట్లాడే పరిష్కారం కాదు, కొన్నిసార్లు వినడమే గొప్ప పరిష్కారం. అంతే కదా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.